ప్రజా జాగృతి ప్రేక్షకులకు శుభోదయం. నేను మీ రవీంద్ర పటేల్. ఉదయం వార్తలకు స్వాగతం. దాంట్లో భాగంగా ఈనాడు పేపర్ చూసినట్టయితే దాంట్లో ప్రధానంగా జమిలీకి జై, కోవింద్ కమిటీ నివేదికను కేంద్రం ఆమోదం, ప్రస్తుత ప్రభుత్వ హయాంలోనే అమలు, ఏకాభిప్రాయ చర్చల తర్వాత బిల్లు, ఏకకాల ఎన్నికలు తప్పుపట్టిన విపక్షాలు, ఎవరికి లాభం ఎవరికి నష్టం, దీని మీద కూడా చర్చ ప్రతిపక్షాలు ఆలోచిస్తున్నాయి. జమిలీ దశ దిశ మారేనా, పార్టీలో భిన్నాభిప్రాయాలని ముప్పై రెండు మంది అంగీకారం తెలిపారు, వ్యతిరేకించిన పదిహేను మంది. ఒకేసారి ఎన్నికలు సాధ్యమేనా, సాధ్యమవుతుందని వాళ్ళు అనుకుంటున్నారు. కాకపోతే అది ఏంటంటే ప్రాక్టికల్గా వచ్చినప్పటికీ దాని రూపురేఖలు ఏమో జరుగుతుందా అన్నది ఆలోచన చేస్తారు. అంతవరకు అయితే వేచి చూద్దాం ఏం జరుగుతుంది. మంచి ఆలోచన మంచిదే, కానీ వాస్తవానికి వచ్చినప్పటికీ ఏ విధంగా ఉంటుంది అన్నది ప్రాక్టికల్ చూద్దాం. అదేవిధంగా ఇంకో వార్త తీసుకున్నట్టయితే చిన్న మధ్య తరహా పరిశ్రమలతోనే ఉపాధి, ఉద్యోగ అవకాశాలు మెరుగుపడతాయి, రైతుల కుటుంబాల్లో అందరూ వ్యవసాయంపై ఆధారపడద్దు. అంటే ఉన్న నలుగురు ఉంటే నలుగురు నాలుగు రకాల పనులు చేసుకుంటే బాగుంటుంది, కానీ అందరూ ఒకటే వ్యవసాయం చేసుకుంటే కష్టం కదా అని చెప్పేసి ప్రభుత్వం ఆ తరఫున ఆలోచన చేస్తుంది. అందుకనే ఎంఎస్ఎంఈ పాలసీ ఆవిష్కరణ కార్యక్రమంలో సీఎం రేవంత్ రెడ్డి ఈ విధంగా తెలపడం జరిగింది. అదేవిధంగా కొత్త పరిశ్రమల పార్కులు, ఓఆర్ఆర్ త్రిపుల్ ఆర్ మధ్య ఏర్పాటు, వాటిలో ఐదు ఎంఎస్ఎంఈలకు కేటాయింపులు, ఐదేళ్లలో ఇలాంటి ఇరవై ఐదు వేల పరిశ్రమలు పరిశ్రమకు నాలుగు వేల కోట్ల సాయం చేయడానికి ప్రభుత్వం ముందుకుంది. కాబట్టి ఏ పరిశ్రమ అంటే మామూలుగా పరిశ్రమ వచ్చేస్తే ప్రజలకు ఉపాధి కలుగుతుంది కాబట్టి ప్రభుత్వం చొరవ తీసుకొని పరిశ్రమలు వస్తే స్వాగతం పలుకుతున్నది. ఇది మంచి ఆలోచన. ఎందుకంటే నిరుద్యోగం అన్నది అందరికీ ప్రభుత్వ ఉద్యోగాలు రావు కాబట్టి ఇప్పుడు సాఫ్ట్వేర్ పక్కన కొందరు ఉన్నారు, మిగతా ప్రైవేట్ జాబ్స్ కూడా అన్నీ అవసరం కాబట్టి నిరుద్యోగ నిర్మూలన కోసం ప్రభుత్వం ముందడుగేస్తుంది, దానికి సంతోషమే. అదేవిధంగా రెండు వేల యాభై నర్సింగ్ ఆఫీసర్ పోస్టులకు నోటిఫికేషను, దరఖాస్తు గడువు ఇరవై ఎనిమిది నుంచి వచ్చే నెల పద్నాలుగు వరకు, నవంబర్ పదిహేడున ఎంపిక పరీక్ష, వయోపరిమితి రెండేళ్ల పెంపు చేయడం జరిగింది. ఇది కూడా హెల్త్ పరంగా ఏంటంటే చాలా ప్రభుత్వ ఆసుపత్రుల్లో ఈ స్టాఫ్ అవసరం కాబట్టి ఇది పెంచడం అన్నది ఒక రకంగా హర్షించదగ్గ విషయమే. అదేవిధంగా నిరుద్యోగులు కూడా కొంచెం వాళ్ళకు ఉద్యోగ ఉపాధి కల్పన ఉంటుంది. దాంతోపాటు ప్రజలకు కూడా ఆరోగ్యపరమైన ఆరోగ్యాలు చాలా క్షీణిస్తున్నాయి కాబట్టి చాలామందికి ఇప్పుడు సీజనల్గా వస్తున్నాయి కాబట్టి దాంట్లో కొంచెం సహాయం అంటే ఎక్కువ మటుకు ఉపయోగపడుతుంది. ఎందుకంటే స్టాఫ్ లేక చాలా హాస్పిటల్లో స్టాఫ్ లేవు కాబట్టి ఈ స్టాఫ్ అనేది రిక్రూట్మెంట్ చేసినప్పుడు ఇటు ఒక నిరుద్యోగము, దాంతోపాటు ప్రజలకు కూడా మేలు జరుగుతుంది. ఇదే విధంగా ఇంకా ప్రతి ఆఫీస్లో కానీ ప్రతి క్షేత్రంలో ఎక్కడెక్కడైతే ఉద్యోగాలు ఖాళీ ఉన్నాయో వాటిని కూడా భర్తీ చేసి నిరుద్యోగుల నిర్మూలన ఒకటి, దాంతోపాటు ప్రజలకు సౌకర్యంగా ఉండే విధంగా పనులు కూడా తొందరగా అవుతాయి కాబట్టి ఈ విధంగా ఆలోచిస్తున్న ప్రభుత్వం చాలా హర్షించదగ్గ విషయమే. అదేవిధంగా మిగతా వాటికి కూడా ఇంకా ఆలోచిస్తే బాగుంటుందని చెప్పేసి చిన్న సూచన. ఇంకో అదృ ఇంకో విషయం ఏంటంటే విద్యుత్ ఛార్జీల సవరణకు ప్రతిపాదనలు, పరిశ్రమలకు ఒకే కేటగిరీ కింద బిల్లు, ఇళ్లకు మూడు వందల యూనిట్లు దాటితే స్థిర ఛార్జీ కిలోవాట్కు నలభై రూపాయల పెంపు, ఎనభై శాతానికి పైగా గృహాలకు పెంపు ఉండదని వివరణ, ఈఆర్సీకి డిస్కౌంట్ల నివేదిక. ఓకే, ఇక్కడ ఏంటంటే గృహంకు లేదు కాబట్టి వాళ్ళకి భారం పడదని అనుకుందాం. మిగతా వాళ్ళకి ఏమైతుందో అంటే కమర్షియల్గా ఉన్న వాళ్ళకి మాత్రమే కొంచెం ప్రాబ్లం, అంటే కొంచెం పెరుగుతుంది. ఓకే, ఇక పెరుగు పెరగడం అన్నది పరిపాటి, అప్పుడప్పుడు తగ్గుతుంటుంది కాబట్టి కాలానుగుణంగా రేట్లు కొంచెం పెంచడం అయితే జరుగుతుంది. కాకపోతే సామాన్యులకు భారం పడతలేదు కాబట్టి దీంట్లో కొంచెం ఇబ్బంది ఏం లేదు. అదేవిధంగా ఇంకొక హర్షించదగ్గ విషయం ఏంటంటే పుట్టుకతో అంధులకు కంటి చూపు, అంధులకు కంటి చూపు అంటే కంటి చూపు పుట్టుకతోటి కూడా అంధులు ఎవరైతే ఉన్నారో కంటి చూపు లేని వాళ్ళు కానీ, మధ్యలో కంటి చూపు పోయిన వాళ్ళకి కానీ ఒక చిన్న టెక్నాలజీ తోటి కంటి చూపు వస్తుంది కాబట్టి ఇదైతే చాలా హర్షించదగ్గ విషయము. దీన్ని ఎవరైతే మామూలుగా ప్రయోగం సిద్ధమైన న్యూరాలింక్ అనే కొత్తది చేసుకున్నారు. టెస్లా అధినేత ఎలస్ ఎలన్ మస్క్ చెందిన బ్రెయిన్ చిప్ కంపెనీ న్యూరాలింక్ మరో అరుదైన ప్రయోగానికి సిద్ధమైంది. మధ్యలో చూపు కోల్పోయిన వారికి పాటు పుట్టుకతో అంధులైన వారికి చూపును ప్రసాదించేందుకు బ్లైండ్ సెట్ పేరిట ఒక వినూత్న పరికరాన్ని ఈ సంస్థ రూపకల్పన చేసింది. ఇందుకోసం అవసరమయ్యే ప్రయోగాత్మక పరికరం అమెరికా కోసం ఎఫ్డిఏ అనుమతి పొందినట్లు న్యూరాలింక్ వెల్లడించింది. న్యూరాలింక్ రూపొందించబోయే పరికరం అంధులకు ఎంతో ఉపయోగకరంగా ఉంటుంది. ఇది చాలా హర్షించదగ్గ విషయము. ఎందుకంటే చూపు లేనిదైతే చాలా మనిషి జీవితం దుర్భరము కాబట్టి అటువంటి వాళ్లకు ఇది ఒక భగవంతుడు ఇచ్చిన వరమే కాబట్టి వాళ్ళు ఎవరైతే కనుగొన్నారో వాళ్ళకు మనం ధన్యవాదాలు తెలపాలి. అదేవిధంగా భగవంతుడు వాళ్ళకు ఇంకా మంచి మంచి ఆలోచనలు ఇచ్చి సత్ఫలితాలు ఇవ్వాలని చెప్పేసి మనం కోరుకుందాం. అదేవిధంగా పుడమి వచ్చే వేసవికాలం ఏదైతుందో పుడమి నిప్పుల కొలిమిగా మారింది. ఏ ప్రాంతం సురక్షితంగా లేదు. జూన్ ఇరవై రెండు తర్వాత వేడి రోజు, జూన్ ఆగస్టుపై క్లైమేట్ సెంట్రల్ నివేదిక. ఇదైతే చాలా బాధాకరమైన విషయము. జూన్ తర్వాత ఏదైతే ఎండలు పెరుగుతున్నాయి అని చెప్పేసి ఇది చాలా రోజుల తర్వాత, అంటే కొన్ని సంవత్సరాల తర్వాత, ఇది ఎప్పుడు పంతొమ్మిది వందల డెబ్బై తర్వాత ఈ ఏడాది వస్తుంది మళ్ళీ. కాబట్టి ప్రభుత్వం దీనిపైన చొరవ తీసుకొని ప్రజలు కూడా సమైక్యమై అందరూ కూడా మొక్కలు నాటినట్టయితే, ఇప్పుడు అందరూ ఏసీలు అలవాటు అయిపోయినారు, అందరి కార్లు పొల్యూషన్ పరంగా కానీ ఇవన్నీ పెరుగుతున్నాయి కాబట్టి మొక్కలు నాటే కార్యక్రమాన్ని ప్రతి ఒక్కరూ, ఇందాక మనం ఇప్పుడు లాస్ట్ అనుకుంటా మోడీ గారు చెప్పడం జరిగింది, ఏది ప్రతి మీ పుట్టినరోజు కానీ మీకు ఏదైనా మంచి రోజు అనుకున్నప్పుడు ఒక మొక్క నాటండి అన్నారు. అదేవిధంగా రాష్ట్ర ప్రభుత్వం కూడా చొరవ తీసుకొని వాళ్ళ పిల్లల పుట్టినరోజు కానీ వాళ్ళ పుట్టినరోజు కానీ ఏదో ఒక ఒకేషన్ చూసుకొని మొక్కలు నాటే కార్యక్రమం అన్నది విరివిగా చేస్తే ఇక ముందు ఏంటంటే ఈ తాపాన్ని కొంచెం తగ్గించడం వల్ల అవుతాం. కాబట్టి ప్రతి ఒక్కరు ప్రభుత్వమే కాకుండా ప్రజలు కూడా తమ వంతుగా తన బాధ్యత బాధ్యత అని చెప్పేసి వాళ్ళ పిల్లలు పుట్టినరోజు రోజు ఏదో ఫంక్షన్ చేసేసి పెద్ద పెద్దగా కార్యక్రమాలు చేసే కంటే ఒక మొక్క నాటండి. ఆ మొక్కను నాటడంతో పాటు పెంచే బాధ్యత కూడా తీసుకోండి. మొట్టి నాటమన్నాం కదా అని నాటేసేసి వదిలేయకుండా పెంచినట్టయితే అది వృక్షం అవుతుంది. ఆ వృక్షం పది మందికి నీడ ఇస్తుంది. దాంతోపాటుగా ఆక్సిజన్ వస్తుంది కాబట్టి దాంతోపాటు ఈ పొరలు దెబ్బతినవు. అదేవిధంగా ఈ ఎండను కూడా మనం తాపాన్ని తగ్గించిన వాళ్ళం అవుతాం. మనం చేయాల్సిన ఏంటంటే ఏసీ ఇంట్లో పెట్టుకున్నప్పుడు ఏసీతో పాటు ఒక నాలుగు మొక్కలు నాటే కార్యక్రమం కూడా చూసుకోండి. అయితే మనం పర్యావరణ పరిరక్షణ, దాంతోపాటు మన ఆరోగ్యం కూడా బాగుంటుంది. ఇట్లా డబ్బులు ఖర్చు పెట్టుకునే కంటే ఏసీలు వాడి డబ్బులు ఖర్చు పెట్టుకుంటున్నాం, డబ్బు ఖర్చు ఆరోగ్యం ఖర్చు అవుతుంది. కాబట్టి దానికి ప్రత్యామ్నాయ ఏర్పాటు ఏంటంటే మొక్కలు నాటండి. ఆ మొక్కలు కూడా వేప కానీ మామిడి చెట్లు కానీ అటువంటి పనికొచ్చి నాటండి. మన బాధ్యతగా నాటాలి, నాటితేనే పర్యావరణం దెబ్బతినకుండా ఉంటుంది. అదేవిధంగా మనం అదేవిధంగా ప్రజాజాగృతి పత్రిక చూసినట్టయితే దాంట్లో వన్ నేషన్ వన్ ఎలక్షన్ కేంద్ర కేబినెట్ ఆమోదం. అదేవిధంగా దూసుకొస్తున్న ఎక్స్ఈసీ వైరస్, కోవిడ్ మహమ్మారి ప్రపంచాన్ని ఎంతలా కలవరపెట్టిందో అందరికీ తెలుసు. అదేవిధంగా కొత్త వేరియంట్ ఎక్స్ఈసీ రూపంలో ఇప్పటికే యూరప్లో విస్తరిస్తున్న ఉందని వైద్యులు హెచ్చరిస్తున్నారు. ఈ ఏడాది జూన్లో ఈ ఎక్స్ఈసీ వేరియంట్కు తొలిసారి యూరప్లో గుర్తించారని తెలిపారు. అనంతరం ఈ వేరియంట్ యూకే, యూఎస్, డెన్మార్క్తో పాటు ఇతర దేశాలకు సైతం విస్తరిస్తుందని పేర్కొన్నారు. ఇది రెండు ఒమిక్రాన్ సబ్ వేరియంట్స్ నుంచి ఎక్స్ఈసీ హైబ్రిడ్ రకంగా ఆవిర్భవించింది. అదేవిధంగా అటు రేవంత్ ఇటు కేసీఆర్ ఒకే వేదికపై రాజకీయ ప్రత్యర్థులు. మాటల తోటాలు ఎలా పేలుతాయో మనం ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. వారు వన్ సైడే కాదు, టూ సైడ్ అనేలా ఉంటాయి. ఇక ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి, భారత రాష్ట్ర సమితి వర్కింగ్ ప్రెసిడెంట్ సవాళ్లు ఎలా ఉంటాయో ఇంకా చెప్పాల్సిన పనే ఉండదు. ప్రస్తుతం వాళ్ళిద్దరి మధ్యనే మాటల యుద్ధం తీవ్రస్థాయిలో కొనసాగుతోంది. బీఆర్ఎస్కు బిగ్ షాక్, పార్టీ ఆఫీస్ కూల్చివేయాలని హైకోర్టు ఆదేశం. అదేవిధంగా ట్రాఫిక్ జంక్షన్లు క్లియర్ అయ్యాయి. హైదరాబాద్లోని గణేష్ విగ్రహాల నిమజ్జనంపై నగర సిపి ఆనంద్ వివరాలు తెలిపారు. గత ఏడాదితో పోలిస్తే మూడు గంటల ముందే నిమజ్జనం ప్రక్రియ పూర్తి అయిందని, ఉదయం పదిన్నర గంటలకే అన్ని ట్రాఫిక్ జంక్షన్లను క్లియర్ అయ్యాయని తెలిపారు. ఒక ప్రణాళిక ప్రకారం నిమజ్జన ప్రక్రియ పూర్తి చేశామని, ఖైరతాబాద్ గణేష నిమజ్జనం అనుకున్న సమయానికి పూర్తి అయిందని అన్నారు. ఈ నిమజ్జన ప్రక్రియలో పాల్గొన్న ప్రతి పోలీసుకు ధన్యవాదాలు చెబుతున్నానని తెలిపారు. రాత్రి పదిన్నర గంటలకు ఓల్డ్ సిటీలో వినాయక విగ్రహం నిమజ్జనం పూర్తయిందని అన్నారు. ఇవాళ వర్కింగ్ డే కాబట్టి విగ్రహాలు తీసుకెళ్లేవారు ప్రజలకు సహకరించాలని, లేదంటే కఠిన చర్యలు ఉంటాయని ఆయన తెలిపారు. అదేవిధంగా ఇంకో వార్త తీసుకున్నట్టయితే తెలంగాణలో తొలిసారి మహిళా ఛాంపియన్కు పోలీస్ జాబ్.
ప్రముఖ క్రీడాకారిణి బాక్సింగ్ ఛాంపియన్ నిఖితా జరీన్కు తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం డిఎస్పీ పదవి కేటాయించింది. రెండుసార్లు ప్రపంచ బాక్సింగ్ ఛాంపియన్ ఒలింపిక్ క్రీడాకారిణి నిఖిత్ జరీన్ని తెలంగాణ పోలీస్ విభాగంలో ఆహ్వానిస్తున్నట్లు తెలంగాణ రాష్ట్ర డీజీపీ జితేందర్ ప్రకటించారు. ఈ సందర్భంగా ఆయన నిఖితా జరీనాకు ఒక ప్రతిభావంతురాలు మాత్రమే కాదు, ఆమె ధైర్యము, పట్టుదల, క్రమశిక్షణకు నిలువుటద్దం. ఆమె సాధించిన విజయాలతో ఆమె నిష్ఠ, కష్టపడే ధోరణి ప్రపంచ స్థాయిలో తన ప్రతిభను నిరూపించిందన్నారు. ఇదే విధంగా ఈమె స్ఫూర్తి తీసుకొని యువత కూడా అంటే సాధించాలని ఒక గోల్ పెట్టుకొని చదివే వాళ్ళు ఎవరైతే ఉన్నారో గోల్ పెట్టుకొని ఆ గోల్తో పాటుగా మనం ముందుకెళ్తే దేశ ఉన్నత స్థాయికి వెళ్తాం. ఏదో తల్లిదండ్రులు ఫీజు కడుతున్నారు, నేను కాలేజీకి పోతున్నా వస్తున్నా అని కాకుండా జీవితంలో ఏం సాధించాలా అన్నది మన మనదే ఆలోచన ఉంటుంది. ఆలోచించండి. జీవితం మీది, తల్లిదండ్రులు ఉన్నంతసేపు మిమ్మల్ని కంటికి రెప్పలా కాపాడతారు. తదనంతరం మన జీవితం ఏంది అన్నది ఒకసారి ఆలోచించుకోండి, వాళ్ళని స్ఫూర్తిగా తీసుకోండి. మంచి అన్నది ఎక్కడున్నా స్వీకరించండి, చెడును ఎక్కడన్నా వదిలేయండి. ఇప్పుడు సెల్ ఫోన్ ఉంది, ప్రపంచం మంచిగా ఉపయోగిస్తే మంచిగా ఉపయోగపడుతుంది, చెడుకు ఉపయోగపడితే చెడుకు ఉపయోగపడుతుంది. కాబట్టి దీంట్లో మంచిని స్వీకరించండి. మీ తల్లిదండ్రుల ఆశను నిరాశపరచకుండా మీ జీవితాన్ని పూలబాట చేసుకోవాలంటే ఖచ్చితంగా ఒక గోల్ పెట్టుకొని ఆ గోల్కు చేరుకునే ప్రయత్నం చేయండి. కష్టపడండి. ఇప్పుడు కష్టపడితేనే ముందు ఫ్యూచర్ మొత్తం భవిష్యత్తు బాగుండాలంటే మీరు ఇరవై సంవత్సరాల వరకు కష్టపడండి. డెబ్బై సంవత్సరాలు మీరు వంద సంవత్సరాల జీవితం అనుకున్నప్పుడు డెబ్బై సంవత్సరాలు సుఖంగా ఉండొచ్చు. లేదు ఇప్పుడే నేను సుఖపడతా అంటే తల్లిదండ్రుల తర్వాత ఇరవై సంవత్సరాల తర్వాత మన జీవితం మొత్తం దుర్భరంగా ఉంటుంది. అప్పుడు ఆలోచిస్తే ఉపయోగం ఉండదు. కాబట్టి పిల్లలు ఎవరైతే ఉన్నారో చదువుకున్న పిల్లలు వారందరూ కూడా జీవితం ముందు ఫ్యూచర్ ఏ విధంగా ఉండాలన్నది ఒక గోల్ పెట్టుకోండి. ఆ గోల్ను రీచ్ అయ్యే విధంగా ప్రయత్నం చేయండి. అదేవిధంగా విద్యార్థులు పట్టుదలతో చదివి లక్ష్యాన్ని చేరుకోవాలి. మహాత్మా జ్యోతిరావు పూలే విద్యాసంస్థల సరస్వతి నిలయాలు. మహాత్మా జ్యోతిరావు పూలేలో స్వాగతోపన్యాస కార్యక్రమం. M J P T R C O Aditya Varma, D C O Venkatrao ఈ విధంగా పిల్లలకు సంబోధిస్తూ ఎవరైతే బీద పిల్లలు అనుకున్నామో అటువంటి వాళ్లకు ఇదైతే చాలా సంతోషించే విషయం. ఎందుకంటే హాస్టల్లో ఉండి చదువుకుంటున్నారు. అక్కడ ఏదైతే ఉన్నారో ఆ చదువుకోవడం కూడా మహాత్మారావు జ్యోతి పూలే విద్యా సంస్థలు ఏవైతే ఉన్నాయో అక్కడ భోజనంతో పాటు చదువు, చదువుతో పాటు అక్కడ ఉన్న టీచర్లు కూడా కష్టపడి మీ అందరు చదువు చెప్తుండ్రు. ఆ చదువును మీరందరూ వినియోగించుకోవాలా. ఇక్కడ హాస్టల్ ఉండి చదువుకుంటున్నాం కదా, తల్లిదండ్రులు దూరం ఉంటున్నామా అంటే దానికంటే ముందు మనం ఆలోచించాల్సింది మన గోల్. మన గోల్ చేరుకోవాలంటే మాత్రం ఖచ్చితంగా చదువు మీద దృష్టి పెట్టండి. ఎక్కడ ఉన్నాము అనేది కాకుండా ఏం కావాలనుకుంటున్నాం మన గోల్. కష్ట ఇప్పుడు కష్టపడితేనే ముందు ఏమైనా సుఖపడతారు, అంతే తప్ప ఇక్కడ హాస్టల్ ఉన్నాం కదా అని కొందరు, మాకు కష్టమైతే అని కొందరు, ఇప్పుడు కష్టపడకపోతే ఫ్యూచర్ ఉండదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చదువుపైన దృష్టి పెట్టండి. జీవితం ఫ్యూచర్ బాగుండాలనుకుంటే మాత్రం ఖచ్చితంగా ఇప్పటి నుంచే కష్టపడండి. ఇప్పటి కష్టాలు మీరు ఓర్చుకోగలిగితే జీవితంలో ఉన్న శిఖరాలు చేరుకుంటారు.
అదేవిధంగా ఇంకో వార్త తీసుకున్నట్టయితే, హిందూ అమ్మాయిలను ట్రాప్ చేస్తున్నారు జానీ మాస్టర్ లవ్ జిహాద్ కేసుకు బీజేపీ మహిళా మోర్చా తెలంగాణ అధ్యక్షురాలు శిల్పారెడ్డి ఇవాళ మీడియాతో మాట్లాడుతూ మైనర్గా ఉన్నప్పటి నుంచి జానీ బాషా లైంగిక వేధింపులకు పాల్పడుతున్నారని యువతి చెబుతోందని అన్నారు. మతం మారాలంటూ ఒత్తిళ్లకు గురి చేయడాన్ని బీజేపీ తీవ్రంగా ఖండించింది. ఇది లవ్ జిహాద్ కేసేనని, హిందూ అమ్మాయిని ట్రాప్ చేస్తున్నట్లు స్పష్టమైందని తెలిపారు. నిందితుడు జానీ మాస్టర్ నెల్లూరులో ఉన్నాడని తెలిపిన పోలీసులు ఎందుకు అరెస్ట్ చేయడం లేదని నిలదీశారు. దీనిపై ఇప్పటివరకు తెలంగాణలోని కాంగ్రెస్ సర్కార్ స్పందించకపోవడం దురదృష్టకరమని, ఇది స్పష్టంగా లవ్ జిహాద్ కేసే అని, హిందూ అమ్మాయిలు ముస్లిం అబ్బాయిని ట్రాప్ చేసి లవ్ చేస్తున్నారని, తెలంగాణలో రోజు రోజుకు అత్యాచారాలు, మహిళలపై వేధింపులు పెరుగుతున్నాయని హోంమంత్రిగా ఉన్న సీఎం సీఎం రేవంత్ రెడ్డి స్పందించలేదని అన్నారు. ఇది బాధాకరమైన విషయమే. మహిళల పట్ల జరుగుతున్న ఏదైనా కానీ అత్యాచారాలు కావచ్చు, ఇటువంటి లవ్ జిహాద్ కేసులు కానీ, ఇది ఏదైతే ఉందో దీన్ని ప్రభుత్వం కొంచెం క్షుణ్ణంగా పరిశీలించి చర్య తీసుకొని కఠినాతి కఠినమైన చర్యలు తీసుకున్నట్టయితే ఇక ముందు ఎవరన్నా చేయడానికి కూడా భయపడే విధంగా ఉంటుంది. కాబట్టి ప్రభుత్వం దీనిపై దృష్టి సారించాలని, అదేవిధంగా మహిళలను కాపాడాల్సిన బాధ్యత కూడా ప్రభుత్వం పైన ఉంది. అదేవిధంగా మహిళలు ఎవరైతే పిల్లలు ఉన్నారో వాళ్ళ తల్లిదండ్రులు పిల్లలకు కూడా చెప్పండి. ఎందుకంటే ఏ విధంగా నడుచుకోవాలి, ఏ విధంగా ఉండాలి, బయట పోయినప్పుడు ఏ విధంగా ఉండాలి అన్నది కూడా కొంచెం నేర్చుకోండి, అంటే తెలపండి వాళ్ళకు. వీళ్ళు ఏమైందంటే ఎక్కడైనా బయట మనం మాట్లాడేటప్పటికీ వాళ్ళ పిల్లల పిల్లలు మాట్లాడేటప్పటికి వాళ్ళు ఏమనుకుంటారంటే ఇదే స్నేహితుడు, చాలా స్నేహితం అనుకుంటారు. ఎందుకోసం స్నేహితం చేస్తారు అంటే ఇటువంటి అన్ని ట్రాక్ అంటే సైడ్ ట్రాక్ చేయడానికి ఈ రకంగా వాళ్ళను భ్రమలోకి తీసుకొని వస్తారు. కాబట్టి తల్లిదండ్రులు కూడా పిల్లలను గమనించండి. పిల్లలు కూడా మీకు ఏదైనా ఇబ్బంది అవుతుంది అన్నప్పుడు బాధపడకుండా తల్లిదండ్రులకు చెప్పండి. తల్లిదండ్రులు ఫస్ట్ కోపం చేస్తుండొచ్చు, అది తర్వాత విషయం. కానీ మీ గార్డియన్స్ మొత్తం ఎవరు? తల్లిదండ్రులే. కాబట్టి మీ మంచి కోరేది ఫస్ట్ ఎవరు ఉన్నారు ప్రపంచంలో అంటే మీ తల్లిదండ్రులే మీకు కోరుతారు తప్ప మీ స్నేహితులు గారు, మీ బంధువులు గారు. ఫస్ట్ మీకు కోరేది మీ తల్లిదండ్రులే. కాబట్టి మీ పిల్లలు కూడా మనం కోరేది ఒకటి ఏంటంటే, మీరు ఏ ఇబ్బంది ఉన్నా చిన్న సమస్య కానివ్వండి, చిన్నప్పుడే అంటే చిన్న సమస్య చిన్నగా ఉన్నప్పుడే తుంచేస్తే బాగుంటుంది. కాబట్టి సమస్య పెంచుకోకుండా చిన్నగా ఉన్నప్పుడే మీ తల్లిదండ్రులు చెప్పినట్టయితే ఆ సమస్యకు నివారణోపాయం ఏదైనా ఉన్నా ఏ విధంగా అయితే బాగుంటుంది అన్నది వాళ్ళు ఆలోచిస్తారు. కాబట్టి పిల్లలు తస్మాత్ జాగ్రత్త. వరద బాధితుల సహాయం కోసం కుమారంటి సాయం. కుమారంటి గురించి ప్రత్యేకంగా చెప్పాల్సిన పని లేదు. Hyderabad road side food stall పెట్టుకొని బిజినెస్ చేసుకుంటూ సోషల్ మీడియా పుణ్యమా అని ఫేమస్ అయిపోయింది. తాజాగా ఆమె తన మంచి మనసు చాటుకుంది. ఇటీవల తెలంగాణ రాష్ట్రంలో కురిసిన వర్షాలకు వరదలు ఎంతో నష్టపోయిన క్రమంలో బాధితులకు ఆదుకునేందుకు సామాన్యులతో పాటు సినీ ప్రముఖులందరూ కూడా సాయం చేస్తున్నారు. అదేవిధంగా ముఖ్యమంత్రి కలిసి ముఖ్యమంత్రి గారిని కలిసి యాభై వేల విరాళం అందించింది. హర్షించదగ్గ విషయమే. ఎందుకంటే కుమారెడ్డి కూడా అంటే ప్రతి ఒక్కరు అందరూ డబ్బులు ఉన్నారు, సినిమా కానీ మిగతా రాజకీయ నాయకులు అందరూ వస్తున్నారు.
ఒక సామాన్య మహిళ కూడా వచ్చేసి ఈ వరద బాధిత సహాయం కోసం యాభై వేల రూపాయలు ఇవ్వడం అన్నది హర్షించదగ్గ విషయమే. ఈ విధంగా ఎవరైనా ముందుకు వచ్చి ఇవ్వాలనుకున్న వాళ్ళు తోచినంత, అంటే మీరు ఏదో యాభై వేలు ఇవ్వాలి లక్ష ఇవ్వాలనే కాదు, మీకు ఎంత అయితే అంత, ఎంత వీలైతే అంత, దాంట్లో ఫీల్ కావాల్సిన అవసరం ఏం లేదు. ప్రతి ఒక్కరు సహాయం చేస్తేనే ఈ అందరూ ఆదుకోవాల్సిన అవసరం. ఆదుకోవడం అన్నది కూడా భగవత్ ప్రసాదమే అనుకోండి. కాబట్టి సమస్య వచ్చింది కాబట్టి ప్రతి ఒక్కరూ సాధ్యమైనంత వరకు సహాయం చేయండి. వాళ్ళకు మనం సహాయం చేసినంత అంటే ఏదో కొంచెం సహాయం చేస్తే ఉడతా భక్తిగా ప్రతి మీ చిన్న సహాయం కూడా వాళ్ళకి ఎంతో ఒక ఉపయోగపడుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా దీని గురించి ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదేవిధంగా అదేవిధంగా ఇంకో పత్రిక తీసుకుందాం, విజయక్రాంతి. దాంట్లో ప్రధాన వార్తగా గోమాత అడుగుజాడల్లో మోడీ, గోమాత రాష్ట్రమాత, గోమాత మాకు ఇష్టమే అని చెప్పేసి రాబోయే రోజుల్లో గోరక్ష ఉద్యమం ప్రధాన రాజకీయ పార్టీల ఎన్నికల ప్రధాన ఎజెండాగా మారడం ఖాయమనిపిస్తోంది. మరో మూడు రోజుల్లో అవి ముక్తేష్ అవిముక్తేశ్వరానంద స్వామీజీ చేపట్టబోయే యాత్ర దేశ రాజకీయాలన్నీ ఒక మలుపు తిప్పడం ఖాయమనిపిస్తుంది. గోమాతను కాపాడాల్సిన బాధ్యత హిందువులు ప్రతి ఒక్కరిది, హిందువులని కాదు, భూమి మీద పుట్టిన ప్రతి మనిషి గోమాతను మాత గోమాత అని అంటున్నాం. ఇంట్లో మాత తల్లి ఎలా ఏ విధంగా అవుతుందో గోమాత. ఇంట్లో ఏం చేస్తాం, ఒకసారి తల్లికి చిన్నప్పుడు పాలు లేనట్టయితే మనం గోమాత పాలే తాగిపిస్తాం. అంటే మాతకు ప్రత్యామ్నాయంగా గోమాత. కాబట్టి ఇది గోమాతలో సకల దేవతల స్వరూపం గోమాత. కాబట్టి హిందువుల ఆరాధ్య దైవం, అలానే హిందువులేని కాదు ప్రతి ఒక్కరికి కూడా ఆరాధ్య దైవమే. కాబట్టి గోమాతను ప్రతి ఒక్కరు కూడా రక్షించాల్సిన బాధ్యత, కాపాడాల్సిన బాధ్యత ప్రతి ఒక్కరి పైన ఉంది. కాబట్టి దీని గురించి ప్రతి ఒక్కరు కూడా ఆలోచించండి. గోమాతను కాపాడుకుందాం, అందరం కలిసి సమిష్టి కృషిగా గోమాతను కాపాడుకునే ఉద్యమంలో భాగస్వామి కండి. ప్రతి ఒక్కరు బాధ్యతగా గోమాతను కాపాడాల్సిన బాధ్యత ఎంతైనా ఉంది. అదేవిధంగా ఇంకో వార్త తీసుకున్నట్టయితే తెలంగాణ వడ్డించిన విస్తారే, అందుబాటులో అన్ని వనరులు ఉన్నాయి కాబట్టి వడ్డించిన విస్తారే, సంపదను పెంచేందుకే ఎంఎస్ఎంఈ పాలసీ, ప్రపంచంలో పోటీ పడేలా పీవీ విధానాలు, పాలసీ రూపకల్పనలో శ్రీధరబాబు కృషి అభినందనీయం. మనం ఎకరా అమ్మితే ఏపీలో వంద ఎకరాలు కొనొచ్చు, మహిళలను కోటీశ్వరులను చేయడమే లక్ష్యం, సీఎం రేవంత్ రెడ్డి. చాలా సంతోషమే, ఎందుకంటే ఇక్కడ ఎకరం అమ్ముతున్నాం, ఆంధ్రాలో వంద ఎకరాలు వస్తున్నాయంటే మన ఎకరం ధర ఎంత ఉందన్నది రైతులు ఎంత మటుకు కోటీశ్వరులు చేయడానికి అమ్మేస్తే కోటీశ్వరులు అవుతారు. కాకపోతే దాంతోపాటుగా వ్యవసాయం కూడా కొంచెం ఆలోచించాల్సిన విషయం. ఎందుకంటే రైతు అమ్మేస్తే కోటీశ్వరులు అవుతున్నారు, దాంతోపాటు తినడానికి అంటే వడ్లు పండాలంటే భూమి ఉండాలి, మరి భూమి ఉండాలంటే రైతులు ఉండాల్సిందే, రైతులు ఉంటేనే భూమి. కాబట్టి మన దీనికోసం అని చెప్పేసి మిగతా దాన్ని ఇప్పుడు వ్యవసాయం అవసరమే, వ్యవసాయం ఎంత అవసరము, జనాభా పెరుగుతుంది కాబట్టి భూమి జరుగుతుంది, వ్యవసాయం పెరుగు పెరగాలి. కాబట్టి దీని గురించి కూడా ఆలోచించాలి. ఎందుకంటే ఫ్యాక్టరీలు ఎంత ఏదైతే అవసరమో పాలసీలు అవసరం, పాలసీల రూపకల్పన చాలా హర్షించదగ్గ విషయమే. అదే దాన్ని దృష్టిలో పెట్టుకొని వ్యవసాయ భూములు కానీ ఏదైతే ఉన్నాయో అంటే ఏమంటారు బంజరు భూములు, పడితో మామూలుగా పంట పండని భూములు ఏదైతే ఉంటే అటువంటి వాడిని దీనికి ఉపయోగించుకుంటే కొంచెం బాగుంటుందని చెప్పేసి కోరుతున్నా. దీని గురించి కూడా ఒకసారి ప్రభుత్వం ఆలోచించి బంజరు భూములు, పనికిరాని భూములు ఏదైతే ఉన్నాయో వాటిని మాత్రమే ఇటువంటి కంపెనీలకు కానీ మిగతా దేనికైనా కానీ ఉపయోగించుకోవాలని చెప్పేసి, పంటలు పండే భూమిని అవసరం అనుకున్నప్పుడు దాన్ని అలాగే ఉంచేసి ఇంకా వాళ్ళకు రైతులకు ఇంకా ప్రోత్సాహం ఇచ్చి పంటలు ఎక్కువ దిగుబడి చేసే విధంగా వాళ్ళను మనం అంటే ఎవరైతే వ్యవసాయ రైతు సైంటిస్టులు ఉన్నారో వాళ్ళు కృషి చేసి వాళ్ళకు మోటివేట్ చేసి ఏ విధంగా పంట పండించాలని చెప్పి బాగుంటుంది. అదేవిధంగా దిగుబడి ఎక్కువ వస్తుంది కాబట్టి జనాభా పెరుగుతున్నది కాబట్టి దాన్ని ఖచ్చితంగా వడ్లు పెరగాల్సిందే, దిగుబడి తీయాల్సిందే. కాబట్టి దీని గురించి కూడా ఒకసారి ప్రభుత్వం ఆలోచిస్తే బాగుంటుందని చెప్పేసి, అదేవిధంగా నవంబర్ పదిలోగా బీసీ డిక్లరేషన్ అమలు చేయాలి, స్థానిక సంస్థల్లో నలభై రెండు శాతం రిజర్వేషన్లు చట్టబద్ధత కల్పించాలి, సమగ్ర కులగణ వెంటనే చేపట్టాలి, బీఆర్ఎస్ నేత కేటీఆర్. ఇదైతే చాలా ఎప్పుడు చూసినా బీసీ గణన అంటనే ఉన్నారు తప్ప ఎప్పుడు కూడా అయితే లేదు. మరి ఈసారైనా అవుతుందా అన్నది ఆలోచించాల్సిన విషయం. దీని గురించి మరి ప్రభుత్వం ఏం చేస్తా అంటున్నారు అంతే. ప్రతిసారి ఎప్పుడో ఎలక్షన్ వచ్చినప్పుడు బీసీగా చేపడతాం అని అంటే అనడమే తప్ప ఇప్పటికి కూడా ఆచరణాత్మకంగా అన్నది జరుగుతలేదు. మరి ఈసారైనా అవుతుందా వేచి చూద్దాం ఏం జరుగుతుందా అన్నది. నమస్తే.